హరే కృష్ణ. నా పేరు తరుణ్. నేను రెండవ తరగతి చదువుతున్నాను. నేను షార్లెట్ యుఎస్ఏలో ఉంటున్నాను. నేను భారతీ భగవద్గీత గ్రూప్లో భగవద్గీత నేర్చుకుంటున్నాను. నేను అష్టమోధ్యాయము అక్షర బ్రహ్మ యోగములో రెండవ శ్లోకం చదువుతాను. అధియజ్ఞః కథం గోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. భావం: ఓ మధుసూదన, అధియజ్ఞము అనగానేమి? ఆ అధియజ్ఞము ఈ శరీరమునందు ఎట్లుండును? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు లగ్నము చేసిన యోగులు నిన్నెట్లు తెలిసి కొనగలరు? హరే కృష్ణ.